మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన కొంతమందిలోంచి ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు మళ్ళీ తిరిగి వారి సొంత గూటికి చేరుకున్నారు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ కి కష్టకాలం మొదలైంది అనుకోవచ్చా? బీఆర్ఎస్ కి మంచి కాలం రాబోతుంది అని మనం భావించవచ్చా?
ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఇట్లా గోడలు దూకినంత మాత్రాన మంచి కాలము చెడ్డ కాలము అనటానికి లేదు. అసలు ఈ గోడలు దూకే కార్యక్రమం ఎందుకు మొదలైంది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుంచి ఇటు బీజేపీ వాళ్ళు అటు టీఆర్ఎస్ వాళ్ళు కూడబలుక్కుని ఈ గవర్నమెంట్ని కూలగొడతాం, ఇది ఉండేది మూడు నెలలే, ఇది ఉండేది నాలుగు నెలలే, అయిపోయింది revanth reddy పని, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. ఈ వ్యాఖ్యానాలు చేసిన ధర్మిల ఇక వీళ్ళేం చేశారు అంటే, ఆ పార్టీలను అస్థిరపరిస్తే కానీ మనం సుస్థిరంగా ఉండలేము అనే పరిస్థితికి revanth reddy party, Congress party వచ్చింది. అయితే ఆ ఆ సందర్భంగా వలసల్ని ప్రోత్సహించారు. ఒకప్పుడు కేసీఆర్ చేసిందే ఇది, ఒకప్పుడు బీజేపీ చేసిందే, ఒకప్పుడు కాంగ్రెస్ చేసిందే, ఇక్కడ ఎవ్వరు తక్కువ వాళ్ళు కాదు. ఒకప్పుడు తెలుగుదేశం చేసిందే, ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీ చేసిందే, అందరూ దొంగలే. కాకపోతే సందర్భాన్ని బట్టి మేము మంచోళ్ళమండి అని మనకు చెప్తూ ఉంటారు, అంతకంటే వేరే ఏం లేదు. అయితే ఈ చెడు చేయడానికి కూడా ముహూర్తాలు చూసుకుని చేసినట్టు, సమర్థించుకోగలిగిన కారణాలు చూపించుకునేటట్లు చేయటంలో కేసీఆర్ దిట్ట. కేసీఆర్ ఏం చేశాడంటే, ఆ రోజు ఎక్కువ మంది వచ్చేదాకా ఆగాడు. ఆగి మెజారిటీ జనాలు మా దగ్గరికి వచ్చేసారు కాబట్టి రాజ్యాంగంలో ఉన్న అంటే చట్ట పరిధిలోకి దాన్ని చాలా తెలివిగా వాళ్ళందరూ వచ్చే వరకు ఆగి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మొత్తం టీడీఎల్పి అలాగే టీ కాంగ్రెస్ మెంబర్స్ అందరూ వచ్చారు కాబట్టి మేము విలీనం చేసుకున్నాము, ఇది గోడ దూకటం కాదు, అందరూ చూసుండేటప్పుడు గేటు తీసుకుని లోపలికి వచ్చినట్టు అనే అర్థం వచ్చేలాగా చేశారు. మరి ఒక రకంగా కేసీఆర్ని మించిన తెలివైన వాడే ఎవరు, revanth reddy. కానీ మరి revanth reddy అలా ఎందుకు చేయలేదు? ఇవాళ ఎందుకు మళ్ళీ చేతుల్లోంచి ఇసుక జారినట్టు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు జారిపోతున్నారు అంటే కారణం ఏంటి అంటే, బ్యాక్ యార్డ్లో కూర్చోబెట్టుకున్నాడు. ఎవరు? కేసీఆర్. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ముందుకు చూపించలా ఎవరిని. సరిపడా సంఖ్య వచ్చిన తర్వాత అందరినీ ముందుకు తీసుకొచ్చి సింహద్వారం దగ్గర నుంచోబెట్టాడు. అందరికీ ఏమేమి ఇస్తాము, ఏమేమి తాయిలాలు, ఏ ఏ ఏ ఏరియా ఎవరికి, ఏ ఏరియా ఎవరికి, వాళ్ళకున్న వ్యక్తిగత అవసరాలు కావచ్చు, ప్రజల అవసరాలు కాదు ఇక్కడ. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే పాపం చాలా బుద్ధిగా అభివృద్ధి కోసం మేము పార్టీ మారామని ఒక ముద్దు మాట చెప్పారు తప్పితే అది ఎప్పటికీ ముద్దు మాట కాదు, అది ముద్దు మాటే చెప్పారు. కాకపోతే అలాంటి వ్యూహం revanth reddy చేయలేకపోయాడు. దానివల్ల ఏమైందంటే వచ్చిన వాళ్ళని వచ్చినట్టు సింహద్వారం ముందు నుంచోబెట్టి ఏ బస్తీ మే సవాల్, నేను బలవంతుణ్ణి అన్నాడు. అది రాజకీయాల్లో కుదరదు. రాజకీయాల్లో ఏంటి అంటే మనకి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఒకటి ఉంది. దాని ప్రకారం ఒక వ్యక్తి ఒక గుర్తు మీద గెలిచిన తర్వాత పూర్తికాలం ఆ పార్టీలో ఆ గుర్తు మీద గెలిచిన తర్వాత ఉండాలి ఒకటి. ఒకవేళ మధ్యలో మారాలి అని అనుకుంటే, వ్యక్తులుగా మారాలి అనుకుంటే వాళ్ళు రాజీనామా చేసేసి రెండో పార్టీలో చేరాలి. చేరిన తర్వాత ఆ ఆ సీటు ఖాళీ అవుతుంది కాబట్టి మళ్ళీ పోటీ చేసి మళ్ళీ గెలవాలి. ఇది ఒక విధానం. అలా కాకుండా ఆ పార్టీలోనే ఉంటూ అవిధేయతని ప్రదర్శిస్తూ, అంటే రఘురామకృష్ణంరాజులాగా ఆఖరి నిమిషం వరకు పదవీ కాలం వరకు ఆయనే ఉన్నాడు, కానీ ఆ పార్టీకి అనుకూలంగా లేడు. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాడు అంటారు. కానీ సాంకేతికంగా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరలా. ఇలా కూడా చేయొచ్చు. ఇలా కాకుండా అలా కాకుండా వీళ్ళు చేసుకున్నది ఏంటి అంటే, ఈ ఇప్పుడు వీళ్ళు వచ్చేసేసి ఎదురుగా సింహద్వారంలో నిలబడ్డారు. అంటే అందరికీ కనిపించేటట్లు నిలబడ్డారు. నిలబడేసరికి స్పీకర్ అడుగుతుంది కదా, ఏ స్పీకర్కి అయితే వీళ్ళు రాజీనామా పత్రం ఇవ్వాలి కదా, అంటే ఎమ్మెల్యే కాదు, ఆ పార్టీ నుంచి మారుతున్నాము అని.
అవును,
అట్లా ఒక్కొక్క ఇవ్వటానికి అవ్వదు, మెజారిటీ పీపుల్ వెళ్ళాలి, వన్ థర్డ్ పీపుల్ వెళ్ళాలి. అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేసి గెలిచారు వీళ్ళు. ఇప్పుడు పార్టీ మారతాను అంటే అంత సులువు కాదు. మనకున్న సిద్ధాంతాల ప్రకారం, రూల్స్, సర్వీస్ రూల్స్ ప్రకారం కుదరదు అది. అందుకని పుసిక్కున మేము రాజీనామా చేస్తాము, మళ్ళీ పోటీ చేసి గెలుస్తాము అనడానికి లేదు. అలా చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిస్థితి ఏమైందో చూసాం. ఆయన కాంగ్రెస్లో గెలిచి బీజేపీలో చేరి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోయాడు.
అవును.
అందుకని ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. అందుకని ఈ గోలంతా ఎందుకు, అక్కడే ఉందాం, సందర్భం వచ్చినప్పుడు రాజమార్గంలో లోపలికి వద్దాం అనే ఉద్దేశంతో మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెనక్కి వెళ్తున్నారు. మరి వీళ్ళు వెళ్ళినంత మాత్రాన అక్కడ ఏమైనా అద్భుతాలు జరిగిపోతాయా? వీళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల, వచ్చాము అని నాలుగు రోజులు ముచ్చట తీరకముందే వెళ్ళిపోయినందువల్ల revanth reddy ప్రభుత్వానికి ఏమైనా దెబ్బ అంటే, బీజేపీ పార్టీ ఈ పరిస్థితులన్నింటిలో కల్పించుకొని బీజేపీ ఏమైనా ఆట ఆడదలుచుకుంటే revanth reddyకి ప్రమాదం. అది జరగనంత వరకు కేసీఆర్ ఏమీ చేయలేడు.
మేడం, అయితే నిన్న మనం చూసుకుంటే గనక తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డికి అగెన్స్ట్ గా మాట్లాడారు. అంటే చాలా మంది రాజీనామా చేస్తాడేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఆ ప్రభుత్వానికి ప్రభుత్వంలోనే ఉంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా చిన్న తప్పు జరిగినా ప్రశ్నించే విధంగా తీన్మార్ మల్లన్న మారారు అనుకోవచ్చా? అంటే అక్కడ అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలా అయితే త్రిపులార్ గారు ఉన్నారో, రఘురామకృష్ణరాజు గారు ఉన్నారో, ఇక్కడ కూడా మల్లన్న అదే పాత్ర పోషించబోతున్నారా? ఎట్లా చూడాలి మనం దీన్ని?
అక్కడికిక్కడికి పోలిక లేదండి. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి మొన్న ఎమ్మెల్సీ తీసుకున్నాడు. ఎమ్మెల్సీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయన ఒక బీసీ తారక మంత్రం అనేది దేశం మొత్తం నడుస్తుంది.
అవును
దేశం మొత్తం మీద ఎస్సీ ఎస్టీ మైనారిటీ అగ్రకులాల కంటే కూడా బీసీలు ఒక్కరే ఎక్కువ ఉన్నారు.
అవును
వీళ్ళందరూ కల కట్టగట్టితే ఎంతమంది ఉన్నారో అంతమంది వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు దగ్గర దగ్గర. అందుకని ఏంటంటే బీజేపీ కూడా ఈ బీసీ మంత్రం పాటించి లబ్ధి పొందింది, రాజకీయ లబ్ధి. అందుకని రాహుల్ గాంధీ కూడా ఈ మధ్య ఏమంటున్నాడంటే, వాళ్ళు అసలు ఎప్పటి నుంచో బీసీ మంత్రం వాళ్ళదే, నిజానికి వాళ్ళ విజయ సూత్రమే అది. కానీ మధ్యలో బీజేపీ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. అందుకని రాహుల్ గాంధీ మళ్ళీ గళమెత్తి బీసీ బీసీ అని మాట్లాడుతున్నారు. బీసీ ఐక్య వేదిక కానీ, బీసీ ఆత్మగౌరవం అని కానీ ఏవో రకరకాల నినాదాలతోటి బీసీలు ఐక్యం చెయ్యాలి, బీసీలకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, బీసీల కోసమే కాంగ్రెస్ పార్టీ తన కార్యాచరణని ప్రవేశపెడుతుంది, ఎన్నికల్లో సీట్లు ఇచ్చే దగ్గర నుంచి బీసీలే ప్రధానంగా చూస్తుంది అనే ఒక రకమైన ఇండికేషన్ ఇవ్వాలి, అంటే ఆ ఉద్దేశాన్ని ప్రజల్లోకి పంపాలి అని రాహుల్ గాంధీ, అది ఒక ఎన్నికల ఒక వ్యూహం, పార్టీ వ్యూహం అది ఎత్తుగడ. అయితే దాన్ని తీన్మార్ మల్లన్న అన్ని స్టేట్లలో కంటే తెలంగాణ స్టేట్లో తీన్మార్ మల్లన్న అందిపుచ్చుకున్నాడు. అందిపుచ్చుకుని ఇప్పుడు ఏమంటాడంటే, నేను బీసీని, నేను బీసీని కాబట్టి నాకు ఇక్కడ పెత్తనం కావాలి, రాహుల్ గాంధీ కూడా చెప్పారు కదా, బీ బీసీలు ఇక్కడ వాళ్ళకి మేము పెద్దపీట వేస్తున్నాము, ఆల్రెడీ పీట వేసేసాము, పీట మీద తివాసి వేసేసాము, ఇక దాని మీద మీరు కూర్చోవడమే ఆలస్యం అన్నట్టు రాహుల్ గాంధీ చెప్పాడు.
అవును.
దాన్ని ఈయన తీన్మార్ మల్లన్నకి revanth reddy ఎంత రాజకీయంగా ఎంత ఆస్పిరెంటో అంటే తహతహ అంటారు దాన్ని, పదవి కావాలనుకోవటం అంటే ఈ పదవి ఉంటేనే కదా నేను ఏమైనా చేయగలుగుతాను. వీళ్ళు చెప్పేది ఏంటి కదా మనకి ప్రజలకు చేయటానికని అని చెప్తారు కదా, అది ఎంతవరకు నిజమో కాదో తర్వాత మాట్లాడదాం, ముందైతే వాళ్ళ ఉద్దేశం అదే కదా. revanth reddy ఎలా అయితే నేను ప్రజల కోసం ఉన్నాను, వాళ్లే నా ఊపిరి, వాళ్లే నా శ్వాస అన్నట్లున్నాడో అవే మాటలు చెప్పగలిగిన ఇంకొక వ్యక్తి తెలంగాణలో తీన్మార్ మల్లన్న. మరి ఆ తీన్మార్ మల్లన్న ఒక రకంగా పోటాపోటీగా తయారవుతున్నాడా రేవంత్ రెడ్డికి అనే వా ఒక వాతావరణం అయితే వచ్చింది. దీని వెనక తీన్మార్ మల్లన్న యొక్క పట్టుదల, దీక్ష, కృషి, ఇంతకుముందు ఏవైతే రేవంత్ రెడ్డికి ఆపాదించిన లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలు తీన్మార్ మల్లన్న దగ్గర కూడా ఉన్నాయి. ఆ అగ్రెసివ్గా మాట్లాడటం, ఎంతటి వాడినైనా బజార్కి జుట్టు పట్టుకొని ఈడ్చుకుని వచ్చి నడి రోడ్లో కూర్చోబెట్టగలగటం, ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి తీన్మార్ మల్లన్న దగ్గర. దాన్ని రాజకీయంగా తన స్థానాన్ని సుస్థిరపరచుకోవటానికి ఈ లక్షణాలన్నీ వాడుకునే ఉద్దేశంలోనే తీన్మార్ మల్లన్న ఉన్నాడు. మరి అలాంటి పరిస్థితుల్లో తనకి సమాంతరంగా ఎదుగుతున్న తీన్మార్ మల్లన్న పట్ల revanth reddy స్పందన ఎలా ఉంటది అనేది కూడా వేచి చూడాలి. అది ఇద్దరు బలమైన నాయకులు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారా, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తారా, లేదు వీరిద్దరే కొట్టుకుని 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 ఇప్పుడు పోనీ ఇంకెవరికన్నా అవకాశం తీసుకుంటారేమో అంటే కూడా అవకాశం తీసుకోవడానికి టిఆర్ఎస్ సిద్ధంగా లేదు, అంటే అంత బలంగానూ లేదు, బీజేపీ కూడా అంత బలంగానూ లేదు. ఎంత కొట్టుకుని చచ్చినా ఏం చచ్చినా వీళ్ళ ప్రభుత్వానికైతే డోకా లేదు. కానీ ఈలోపు నెంబర్ వన్ నెంబర్ టూ, నేను అసలు నేను నెంబర్ టూ ఏంటి, నేనే నెంబర్ వన్ అనే ఒక పోటాపోటీ వాతావరణాన్ని తీన్మార్ మల్లన్న కల్పించుకుంటున్నాడు. కానీ నా ఉద్దేశం ప్రకారం revanth reddy అయినా సరే, తీన్మార్ మల్లన్న అయినా సరే, మీ స్థానాలు పదిలపరుచుకోవడం కంటే కూడా మీరు చేయాల్సింది ఏంటి అంటే ప్రజలకి ఏం చేస్తామని వచ్చాము, ఏం చేస్తున్నాము, రేపేం చేస్తాము అనేది ప్రజలకు నమ్మకాన్ని కలిగించండి. అసలు ప్రజలంటూ నమ్మక ఓట్లు వేయకపోతే ఇవాళ మీ ఇద్దరు వచ్చి నేను పిండి పిసు నేను పిండి పిసుకుతాను, నేను రొట్టెలు చేస్తాననే పరిస్థితి లేదు కదా. ఇక్కడ ప్రజలే కావాల్సింది. ప్రజల అభిమానాన్ని చూరగొనటంలో మీ ఇద్దరు పోటీ పడండి, పనికి పోటీ పడండి, పదవుల కోసం కాదు, మీ స్థానాల కోసం కాదు అని నేను చెప్పదలుచుకున్నా. మళ్ళీ మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అంత త్వరగా జవజీవాలతోటి తారాజువలాగా పైకి లేస్తుంది అనే వాతావరణం లేదు.
ఓకే.
పైగా వాళ్ళు కింద పడ్డ పైదే మా చెయ్యే పైనుంది అని చెప్పే సందంగా మేము ఆ ప్రభుత్వాన్ని పడగొడతాం, ఈ ప్రభుత్వాన్ని పడగొడతాం, వాళ్ళెంత వీళ్ళెంత అని మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
అందుకని ఏంటంటే ఇక బహుశా వాళ్ళ పరిస్థితి గడ్డు కాలమే. వీళ్ళు వెనక్కి వెళ్ళినా సరే అక్కడా పూర్తిగా న్యాయం చేయలేరు వాళ్ళు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ వెనక్కి వెళ్ళిన వాళ్ళని నమ్మదు. revanth reddy దగ్గర తీసుకునే పరిస్థితి లేదు. మరి ఈ వెళ్ళిన వాళ్ళు ఏమన్నా ఇంకొంతమందిని ప్రభావితం చేసి అందరూ కలిసి మూకుమ్మడిగా వస్తారా ఏంటి అనేది కూడా చూడాల్సింది.
Okay ma'am, right, thank you so much ma'am.
Thank you.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.